జనవరి 15 వరకు హైదరాబాద్లో ట్రాఫిక్ ఆంక్షలు. సో ప్రారంభమైన నుమాయిష్ను సందర్శించేందుకు రాష్ట్రం నలుమూలల నుంచే కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు తదితర రాష్ట్రాల నుంచి భారీగా జనం తరలి రానున్న నేపథ్యంలో హైదరాబాద్ నగర పోలీసులు అప్రమత్తమయ్యారు. ఓవైపు భద్రత కల్పించడం, మరోవైపు ట్రాఫిక్ నియంత్రణకు ప్రత్యేక ప్రణాళికతో చర్యలు మొదలుపెట్టారు. ఈ క్రమంలో ఇవాళ నుంచి ఫిబ్రవరి 15 వరకు హైదరాబాద్ నగరంలో ట్రాఫిక్ ఆంక్షలు అమలు కానున్నాయి. నాంపల్లిలోని ఎగ్జిబిషన్ మైదానం పరిసర ప్రాంతాల్లో ప్రతిరోజు సాయంత్రం 4 గంటల నుంచి అర్ధరాత్రి వరకు ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉంటాయని నగర సిపి శ్రీనివాసులు అయితే తెలిపారు. ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉండే మార్గాలు కూడా ఇవ్వడం జరిగింది. సిద్ధి అంబర్ బజార్, జాంబాగ్ల వైపు నుంచి నాంపల్లి వైపు వెళ్ళాలి అనుకునే ఆర్టీసీ, ప్రైవేట్ బస్సులు, భారీ వాహనాలు ఎంజే మార్కెట్ వద్ద అబిడ్స్ జంక్షన్ వైపు మళ్లించనున్నట్లు సిపి తెలిపారు. బేగం బజార్ ఛత్రి నుంచి మాల కుంట వైపు వెళ్లే వాహనాలు అలస్కా జంక్షన్ నుంచి దారుల్ సలాం, ఏక్ మినార్ మసీదు, నాంపల్లి వైపు వెళ్లాల్సి ఉంటుందని చెప్పారు. దారుస్సలాం, గోషామహల్ రోడ్డు నుంచి అఫ్జల్గంజ్ అబిడ్స్ వైపు వెళ్లాలనుకునే వాహనాలు అలస్కా జంక్షన్ నుంచి బేగం బజార్, సిటీ కాలేజ్, నయాపూర్ వైపు మళ్లించినట్లయితే వెల్లడించారు. పోలీస్ కంట్రోల్ రూమ్ బషీర్బాగ్ నుంచి నాంపల్లి వెళ్లే వాహనాలను AR control bunk, petrol bunk నుంచి బీజేఆర్ కూడలి నుంచి అబిడ్స్ వైపు పంపిస్తామని పేర్కొన్నారు. మోసాబౌలి, హదూర్పురా వైపు నుంచి నాంపల్లి వైపు వెళ్ళాలనుకునే వాహనాలు సిటీ కళాశాల వద్ద నయాపూర్ ఎంజే మార్కెట్ వైపు వెళ్లాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ట్రాఫిక్ ఆంక్షలు అయితే ఫిబ్రవరి 15 వరకు ఇచ్చారనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.